రావమ్మ వాది శక్తి ముత్యాలమ్మ. ముద్దు ముద్దు సొమ్ములో మువ్వర్ణలో సొమ్ములమ్మ నువ్వైనా.
మీరు ఉద్యోగం గురించే కాదా?
ఉద్యమం గురించి.
మరి జాబు నేను చేస్తా, నా వద్ద వడి పెట్టాలా? జాబ్ తొందరగా అవుతుంది. జాబ్ వచ్చి అనుకో నిన్ను పట్టుకుంటా, జాబ్ రావాలనుకో నువ్వు నన్ను పట్టుకో. జాబ్ తొందరగా అవుతుంది. అమ్మ ఎవరినైనా
సోమలాపురం అని రాయదుర్గం.
జాబ్ అవుతుంది, తొందరగా చేస్తాను, చేతి మీరు ఉద్యోగం గురించే కావాలా?
ఉద్యమం.
నేను ఉద్యోగం చేయాలి, మేము పిలిచినది.
అవును.
అయితే తొందరగా జాబ్ అవుతుంది. ఏమి తొందర జాబ్ అయిపోతుంది. ఫస్ట్ వాడి మీద పెట్టాలా? పట్టుకుని నాది కాదమ్మా, నీదేనే. పో.
ఉమ్.
నువ్వు ఏ నమ్మకం?
నమ్మకమేమా?
ఎట్లా?
ఆడపిల్ల కావాలని లేదు, నేను మగపిల్లనే ఇస్తాను, మగపిల్లనే ఇచ్చిన.
ఇది
ఆడపిల్ల కావాలని వచ్చింది, నీకు ఎవరు కావాలని ఆడపిల్ల కావాలని లేదు, నేను మగపిల్లనే ఇస్తాను, నువ్వేమైనా చేస్తే నీకు ఇచ్చే మగపిల్లనండి, మగపిల్లనే ఇచ్చిన.
మేకుందా? మాకేం నమ్మకం? కక్కుసుకుందా? మేము చూడాలి కదా. సంతానం ఒక్క లైన్ ఇస్తాను సంతానం. లేదు లేదు నీకు లేదు. వంద వంద ఇస్తా. కాదు, ఒక జిమ్నాస్ పెడతా. వంద వంద ఒక జిమ్నాస్ పెడతా.
జరగక.
ఈ పండుగ వంద అంటే ఒక జిమ్నాస్ పెడతా. బాగుండే ముక్కు బాగుంది వాటికి. ఆ మేకులు ఎంత కోసుకుంది దీంట్లో? నేను బాగా మేకలు కాదు. ఎంత కట్టిస్తాను నేను? అయిపోయిందా? ఎత్తు అవన్నీ. ఈ పక్కన మీ బావ వచ్చాడా?
రాలేదు సార్.
నేను ఈ పిల్లలు ఎత్తుకోమై. నా అక్కడికి ఇంకా.
వద్దులేమో, వదిలేసేమో. చూసినట్లు అందరూ చూసినారు, చూసినట్లు అందరూ.
తెలాలి, నాకేం తెలాలి కదా. ఏనా అన్నం తెలాలి, ఏం చేసి?
చూడాలంతా ఎలా చూడకుండా నేను
అట్లా జోగుంటాను.
ఏం జోగొట్టినా ఇడిచది లేము మనకి చివరికి అంతే.
అవన్నీ కుదరలే, అవన్నీ కుదరవు.
ఎంత జోగొట్టినా ఇడిచది ఏం మనకి.
చూసినారులే, అందరూ చూసినారు, చూసినారులే.
నాకు బాధ అయింది తండ్రి బాబు.
నీ పిల్లలు నీ డేట్ వెనుక ముందు అవుతుంది.
అవును సార్, అవును.
అది ఉరుసారి తగల, డేట్ ఏముందా ఓ 9 రోజులు తగల.
డేట్ అయ్యే ముందర.
ఆ నాకటి పోయి కాయ కొట్టుకోవాలా, నాకటి పోయి కాయ కొట్టుకోవాలా.
నేను చెప్తాను.
నాకటి పోయి కాయ కొట్టుకొని ఆడ ఉయ్యాలు ఎవరు కట్టిన ఉయ్యాలు 1,000.
సరే.
ఆడ కట్టిన ఉయ్యాలు ఎవరు ఉంటుందా అది 9 రోజులు పోవాలా.
9 ఊపులు. సరే, 9 ఊపులు రూపాయలు కట్టండి ఉయ్యాల.
ఇది ఆడ కట్టిన ఉయ్యాలు 9 రోజులు పోవాలా.
సరే.
ఈ పిల్లలు ఎత్తుకొని పోయి కింద వండేసి రౌండ్ వేసి ఎత్తుకోవాలా.
సరే.
అది చూపించబండి ఇది కానీ ఏం పేరు పెడతారా?
నువ్వు ఏ పేరు పెడితే ఆ పేరు 5 నెలల్లో ఎత్తుకొచ్చి నీ వల్ల పంటేస్తా. నువ్వు ఏ పేరు పెడితే అదే అనుకున్నాం మేము.
ఇది
నువ్వు ఏ పేరు పెడితే మేము అదే పిలుచుకుంటాము. ఆరోడికే మాట అది.
ముత్యాల శివ.
నువ్వు అదే, నువ్వు ఏదంటే అదే. ఏమంటే ఇప్పుడు దినాలు బాగాలేవు వద్దని దానికి.
అదే నీకు చేత ముత్యాల శివ. ఆ పొద్దు నీకు మాట ఇచ్చినాను ముత్యాల శివ.
సరే అమ్మా.
కింద దిగు.
సరే,
నాకు మళ్ళీ ఆడపిల్లి వెళ్ళవా? ఇప్పుడైనా లేవా? నీకు అప్పుడే కావాలి అమ్మకి.
పెద్ద గాని కాదు, పెద్ద గాని అంత పెద్ద ఫస్ట్
కాదవ్వా, మరి ఎట్లా కోర్టుకేసినాం మరి ఎట్లా?
కొద్దిగా అమౌంట్ వచ్చేది ఉందంట.
మంచి నా జన్మకున్నాడు. మీ డేట్ వెనక ముందు అవుతాను.
వెనక ముందు.
అవునా కాదా?
అవును
అవునంటే అవును, లేదంటే లేదు.
అవును అవును
నీకు అలతలు దిక్కుతాయా? అలతందులు అలతందులు దిక్కుతాయా?
అవును దొరుకుతాయి.
దాని తేడా తగల.
సాయితా
అది 9 రోజులు తగల. డేట్ ఏముందో తగల. ఆ డేట్ కరెక్ట్గా ఉండేది తాగితే నీకు అవుతా, లేకుండా లేదు.
అలసందులు.
నా నీకు 5 గొంతు ఉండవు, రెండు ఉండవు. ఈ పిల్లలు ఎత్తుకుంటావు 9 తిరుగు తిరిగి ఆడ నీ కాయి మా కొట్టల, మాంకాయ నువ్వు కొట్టాల. ఇది చేసుకో. 9 సార్లు పుట్టుపాల వేళ 20 కూడా నాకు వెళ్తుంది ఎలా లేకురు కూడా
సరే
చేస్తా స్వామి, చేస్తా.
చేస్తాం.
ఇప్పుడు ఎత్తుకుంటావు. నీకాయ ఇస్తా, నీకాయ ఇస్తా,
కొబ్బరికాయలు.
నీకాయ
ఉంది కదమ్మా నమ్మకం ఉండవచ్చు.
ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు వాడు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినాడు, ఆ మెయిల్ వచ్చింది, లెటర్ ఒకటి రాలేదని అయిపోయి తనలాడుతున్నాడు. వాడు అంత అయిపోయింది, అదొక్కటే.
అన్ని ఆ పొద్దు మీకు ఏం మాట ఇచ్చినాను నేను?
నువ్వు ఆ వద్దే చెప్పినావు కదా.
ఆ పొద్దు ఏ మాట ఆ మాటుకుంటాను. ఆ రేటు కూడా వస్తాను.
ఆ, ఆ,
రోజు టైం పట్టుకో, కొంచెం పట్టుకోండి.
ఆ.
ఆ పొద్దు మీకు ఏం చెప్పినా నువ్వు జరిగింటే పొద్దున్న చెప్పు, లేకపోతే
అన్ని జరిగినాయి, అన్ని జరిగినాయి, మొత్తము అన్ని జరిగినాయి కదా. అన్ని రకాల బాగుంది నా ఇంట్లో, అన్ని బాగున్నాయి కాబట్టి ఇంకా పోయి ఈ అమ్మకు కూడా ఫ్రీ సీటే వచ్చింది.
వచ్చి అన్నీ చూస్తున్నారు కదా, అందుకే నమ్మకం పుట్టింది. నైట్ కూడా మా అమ్మకు బాగాలేకుంటే నీరసం వచ్చి పడిపోయిండా. బాగా బాగా అవుతుంది అంటే నీ గుడికి వస్తాను, లేకుంటే రానని మొక్కనండి నైట్. మా అమ్మకు బాగా గంట సేపు ఇంకా బాగా కూర్చొని అలా అట్లయితే వస్తాను, లేకుంటే రానని మొక్కనండి నైట్.
అదే కూర్చుందా?
కూర్చోను.
అయితే ఇప్పుడు ఏడుకొచ్చాడు దగ్గరికి.
నాది ఆడు నమ్మకం ఉంది కదా నాకు, ఆడ బాగా అయింది కదా, అందుకే వచ్చేసి పొద్దునకి.
సరే ఉద్యోగం అయితే అమ్మ ఫస్ట్ నాది కాదమ్మా అనుకున్నావు, నేను చేసే పని చేస్తాను కాదు.
నేను అంటే 3 నెలల ముందు వచ్చింటావా, నాకు ఈ కిడ్నీలో అది నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని వచ్చింటి నీ దగ్గరికి. నువ్వేమని చెప్పినావు అంటే ఈ తులసాకు, తమలపాకు, నూనె అంత ఆయిల్ పట్టించుకొని ఇక్కడ దొమ్మలకంతా రుద్దుకోమన్నావు. 9 రోజులు వచ్చేసి నవగ్రహాలు పూజ చేసుకోమన్నావు. రోజు తిరిగినావా, నాకు బాగా అయింది. ఇప్పుడు అదే నమ్మకం మీద వచ్చినాను. ఇప్పుడు నా భర్తకు వచ్చేసి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పినారు, అందుకే నీ దగ్గరికి వచ్చినానవ్వా.
అదే ఇది గుండె బాగైందా?
బాగైందవ్వా, నాకు బాగుంది ఇప్పుడు.
నమ్మచ్చా? నేను నమ్మచ్చా?
నాకైతే ఈ చనిపోతానంత అంత ఇది అనిపించింది, గుండెలో నొప్పి అన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్ లో చూసి వచ్చినాను. నాకైతే ఇప్పుడు బాగా అయింది. మీకు కూడా ఖచ్చితంగా అంటే నమ్మకం మీద రండి, ఖచ్చితంగా అంటే మీకు కూడా ఖచ్చితంగా అంటే ముత్యాలమ్మ దయ చూపించి ముందు నడిపిస్తుంది అందరికి.
సరే, ఆ కిడ్నీలకి ఏం చేస్తావంటే మైత ప్లస్ పుట్టుకప్పు జై జై హనుమంతికి ఒళ్ళు కట్టు.
సరే.
ఒళ్ళు కట్టినాక నీ దగ్గర తొలిచి మాల
తులసి మాల.
మీకు బాగా అయినాక తొలిచి మాల వేయాల.
సరే చేద్దామా.
ఆ గుండె పైన నాకు కుడి చేసావా?
అవి కొయ్యి ఆకులు కూడా కట్టే చెప్పినావా ఆంజనేయ స్వామి.
కట్టించావా? అక్కడ కట్టించాలి. మళ్ళీ నాకు నా కూలీ లేదు, నా కూలీ లేదు.
ఇస్తాను లేవా.
భూమి మీద చిన్న ఇంతలా కట్టేది చిన్నదయ్యింది, ముందులాడి ఇంతలా ఉంది, ఇంత చిన్న గడ్డదయ్యింది. ఆ ఒక్కరు కూడా తగ్గిపోవాలని ఆశతో వచ్చాను.
ఏం లేదు, ఆ గడ్డకి ఏం చేస్తుంటే ఆ తొలిచాకు తలబాకు దండ మైత ప్లేస్
తులసాకు తమలపాకు,
దండ మైత ప్లేస్ దంచు దంచి అంటే
మెంతో ప్లేస్,
తులసాకు తమలపాకు దంచి అంటిమంటారు.
మెంతో ప్లేస్.
మెంతి ప్లేస్ మూడు దంచాల దంచి అంటే అది కరిగిపోతుంది. బాగైనాక 5 సార్లు ఆకులు కట్టి,
ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయాలి.
బాగైనాక 5 సార్లు ఆకులు కట్టి ఇది చేసుకో.
ఎక్కడ ఇప్పుడు మేము ఉండే దగ్గర ఆకు పూజ చేయాలా?
ఎక్కడన్నా చేసుకో, 5 సార్లు ఆకులు కట్టి
సరే,
ఇది చేసుకో.
నేనేం కూడా తాగేసేయమంటారా?
నిమ్మకాయ
అమ్మవారు ఇచ్చింది.
తినత్తే తాగత్తే తాగ నీళ్ళు పోసుకొని పోసుకుంటుంది.
సరే,
మీ పక్క.
అమ్మా అమ్మా అమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీ పని కావాలంటే ఆడుకోకుండా నీ పని అవుతుంది.
ఊరికే ఉండు, ఊరికే పెద్దమ్మ.
జై శ్రీరామ్,
అబ్బా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పట్పట్ అంటున్నాను.
నేను ఇది నేను చేస్తూ ఏదో సరిగ్గా ఒక రకంగా అయింది, పూర్తి కాలేదు. నేను మోసుకుంటానా ఏనా? పూర్తి కాలే, కొంచెం అయిందంటే నువ్వు ఆల్మార్చుకొని చేస్తా అంటే పెద్ద కాలేదు, కొంచెం అయింది, పూర్తి కాలే. నా మోసుకోవాలన్నా జరిగిందే చెప్పాలా, జరుపుకొని చెప్పకూడదు. నా మీద నమ్మకం
నాకన్నీ చేసినావు కదా తల్లి.
ఏం చేసినా
కూతురికి జాబ్ వచ్చింది, కొడుకు సీటు కావాలంటే సీటు వచ్చింది, నాకు బాగైంది, నా కొడుకు బాగైంది, అన్నీ నాకు చేసినావు.
నీ కూతురు జాబ్ వచ్చిందా?
వచ్చింది.
ఆ సంవత్సరం ఎంత శాలరీ
సంవత్సరం 8 లక్షలు.
నీకు మాట ఇచ్చింది?
మాట ఇచ్చి నెలకే వచ్చింది తల్లి.
ఇది
మాట ఇచ్చినా వచ్చినాము, నెలకే వచ్చింది నాకు, నెలకే వచ్చింది, జరిగింది.
నెలకొచ్చింది. ఆ పొద్దు ఏం చెప్పాలి? జరిగింది. ఆ జరిగింది కూడా వచ్చినావు.
ఈ కొడుకు ఇంటర్వ్యూ ఉందంట తల్లి.
అట్లా రండి రాబో, అట్లా రండి రాబో, అట్లా రండి రాబో.
ఆయన అంత అర్థమే వచ్చింది, కష్టం ఉంది వచ్చింది తాత
ఆ,
నా కొడుకు ఎట్టా?
చూడే, నేను మాట తప్పను. నువ్వు ఎవరు తోలకొచ్చినా నేను మాట తప్పను, చేతి పిచ్చేదాన్ని. నీకు జరిగింది కూడా వాళ్ళు తొలకొచ్చినావు. నాకు జరిగింది రాండి మీకైతుంది అని తొలకొచ్చినావు.
నా కొడుకు ఎట్టా తల్లి ఇంటర్వ్యూలో అది సెలక్షన్ చేయి తల్లి. అది
నేనేనా మరి జావతే గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడు.
గట్టిగా మాట నాకు కావాలి తల్లి, కావాలి తల్లి, అమ్మని అడుగు.
మీకేం నమ్మకటి ఇలా జరిగింది దేవని
నమ్మకంతోనే వచ్చినాం తల్లి.
నాకు అమ్మ నమ్మకంతోనే
వాళ్ళకి జరిగింది కదా, మాకు దేవత ఆస్తి వచ్చిన మీరు అంతే.
అవును తల్లి, అమ్మని చూసాను.
మరి దేవ అవుతుంది, ఫస్ట్ సన్నది వస్తుంది, దాని వద్దు. ఫస్ట్ సన్న దేవ వస్తుంది, దాని వద్దు. రెండో దేవ వస్తుంది, దాన్ని పోండి.
తల్లి.
ఫస్ట్ సన్నదాన్ని పోద్దండి, రెండో వారు వస్తుంది, దాన్ని పోండి.
పోండి తల్లి.
అవ్వ మాకి ఆలూరులో మా వాళ్ళు వస్తుండ్రంట, మా ఫ్రెండ్స్ వాళ్ళు బాగా అవుతుందండి. మా పాపకి విపరీతం వాంతి భేది. ఆయమ్మను ఓ పాలు తోలుకొస్తే నువ్వేమో చెప్పిటివి, దాన్ని తినా. నాయమ్మ రాలేదు, నానే తిరిగినాను. 5 వారాలు తిరిగే తక్కలే క్యాన్సర్ అంతా క్లియర్ అయింది.
ఏంది
క్యాన్సర్ బాగా అయింది అంటున్నాడు. వాంతి లేదు, భేది లేదు. ఇప్పుడు ఎప్పుడన్నా వాంతి భేదోటి వస్తుంది అంతే, ఇంకేం లేదు.
మరి ఏమైనా తొలపడేది? మని ఏమైనా తొలపడేదే? ఇలా ఆయన తొలపడేదే?
అది లేదు, ఈడే ఉంది ఆయప్ప. ఈడే మా ఇంట్లోనే జాబ్ చేసుకుంటే ఈడే వస్తుందా. ఆయన రాకోకుండా ఎట్లయినాడు, పెళ్లి చేసుకుంటామంటున్నాడు. మరి కుదుబాయిలో చూపించిండు 2 ఏళ్ళ నుంచి, వీటికి వచ్చినాక అవే మాత్రలే వాడమన్నాడు.
నీ క్యాన్సర్ బాగైందా లేదా?
బాగైంది,
నువ్వు బాగా అంటే 10 మంది చెప్పు, లేకుంటే లేదు.
బాగైందవ్వా, బాగైంది. మాకు బాగా చూసారు అమ్మ, అవ్వ బాగా చూశారు. ఆయన నుంచే మాకు వాంతి భేది నిలిచేచ్చా, క్యాన్సర్ లేదు అని మరి మణిపాల్ ఆసుపత్రి తోలుకొని పోయి మొగుడే వచ్చి కారులో 2 మాటలు చూపిస్తే బాగైంది. ఇంకా 6 నెలలు మాత్రలు వాడమని చెప్పినాడు. ఇంకా అంతవరకు ఉండాలని చెప్పిందని
తిరిగి రాకోకుండా ఊరికే ఎప్పుడు ఆ టాబ్లెట్ ఒకటి ఒకటి వేసుకుంటూ ఉండాలమ్మా అని చెప్తున్నారమ్మా.
టాబ్లెట్లు ఒకటి వేసుకోమని చెప్తున్నారు.
రోజు ఒకటి వేసుకోవాలని.
రోజుకొకటి.
నీకు మార్పు అయిందా లేదా?
బాగా మార్పయిందవ్వా.
బాగా అయిందమ్మా, బేది ఒకటే నిలబడుకో
ఇప్పుడు మీ ఆ బ్యాగ్ నిలిచి పడిపోవాలంటే ఆ మజ్జిగ పెట్టుకొని తిను,
బేదొకటి
మంచిగా.
రైట్,
తాగు. పోకపోతున్నాడు మీ ఆయన దూరమైనాడు ఇప్పుడు.
అమ్మా.
దూరమైనాడు. పెళ్లి చేసుకుంటారు అంటుండారు, పిల్లలు కాలేదు అంటుండారు. రోజు ఓరు పట్టుకొని డాక్టరే తిట్టినాడవ్వా.
నేను చేసే పని చెప్తాను. ఎలా ఇది మీరు కలుసుకోవాలంటే రాముడు కూడా అవసరం చేయించుకోండి. మళ్ళీ రాముడు కూడా అవసరం చేయించుకోవాలా మీరు?
రాముని గుళ్ళో
ఇది కలుసుకోవాలంటే పో.
రైట్ చేపిస్తాను.